నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఆదర్శ పాఠశాల గన్ముకులలో వినాయక చవితి పండుగ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ దృష్టిలో ఉంచుకుని పాఠశాలల్లో మట్టి గణపతి ప్రతిమలను విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు కలిసి విగ్రహ తయారీలో పాల్గొని నూట ఎనిమిది విగ్రహాలు తయారు చేసి గ్రామాలలో హిందూ భక్తులకు అందజేయడం జరిగింది. మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మొయిజుబేగ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. మట్టి వినాయకుడు, మట్టి గణపతి, మట్టి గణపతి, మట్టి గణపతి. పర్యావరణాన్ని ప్రేమించుదాం, పర్యావరణ హిత గణేశుణ్ణి ఆహ్వానించుదాం. ఆ. జై బోలో గణేష్.
ఈరోజు ఆదర్శ పాఠశాల గన్ముకుల విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి వినాయకుడి యొక్క మట్టి విగ్రహాలు తయారు చేశాము. ఈ తయారు చేసిన విగ్రహాలను గన్ముకుల గ్రామంలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. మేము ర్యాలీగా వెళ్ళి కొంతమందికి విగ్రహాలు స్వయంగా వాళ్ళ విద్యార్థులు, ఉపాధ్యాయులు అందజేశారు. ఈ మట్టి విగ్రహాల యొక్క ప్రాధాన్యత మనందరికీ తెలిసిందే. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్న విగ్రహాల వల్ల, తర్వాత ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలకు మనం చేసే ఆ రంగుల వల్ల ఎంతో వాతావరణ కాలుష్యం అవుతుంది. ముఖ్యంగా నీటి కాలుష్యం బాగా పెరిగిపోతుంది. సో ఈ కారణంగా మనకు ఈ కాలుష్యాన్ని నివారించే కార్యక్రమంలో, తర్వాత ప్రకృతిని రక్షించాలనే కార్యక్రమంలో భాగంగా, తర్వాత పిఎంసికి సంబంధించిన యూత్ అండ్ ఎకో క్లబ్లో భాగంగా మేము విద్యార్థుల ద్వారా మంచి చెరువు మట్టిని, రాగడి మట్టిని తెప్పించి, నల్ల మట్టిని తెప్పించి విద్యార్థులందరి చేత కూడా మేము ఆ విగ్రహాలను, విఘ్నేశ్వరుడి విగ్రహాలను తయారు చేశాము. ఈ తయారు చేసిన విగ్రహాలను ప్రజలకు అందరికీ అందజేశాము. ప్రజలు కూడా ఎంతో సహకరించి సంతోషంగా ఆ విగ్రహాలను స్వీకరించారు. ఆ ప్ర తీసుకున్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత ఇక నుంచి అందరూ కూడా మట్టి విగ్రహాలనే పూజించండి. విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహాలు మనం మట్టితో సేకరిస్తే, తయారు చేస్తే అవి మళ్ళీ మనము ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో అవి మళ్ళీ మనకు ప్రకృతిలో కలిసిపోతాయి. ఎటువంటి హాని ప్రకృతికి చేయవు. అందుకని దయచేసి ఇక నుంచి అందరూ కూడా ఈ రంగు విగ్రహాలను, ప్లాస్టిక్ విగ్రహాలను, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలను అందరూ నిషేధించుకొని మట్టితో చేసిన విగ్రహాలని పూజించుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరూ సహకరించిన అందరికీ, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మీడియా వాళ్ళందరికీ కూడా, అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా మేము ఆదర్శ పాఠశాల గన్ముకుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.
Okay, అందరికీ ముందుగా గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మా పాఠశాల టీజీఎంఎస్ గన్ముకుల, వీణవంక, కరీంనగర్ డిస్టిక్. మేము ముందుగా పర్యావరణాన్ని పరిరక్షించే క్రమంలో ఇకో క్లబ్లో భాగంగా ఇకో ఫ్రెండ్లీ గణపతిని ప్రిపేర్ చేయడం జరిగింది. సుమారు రెండు వందల యాభైకి పైగా ఇకో ఫ్రెండ్లీ గణపతులను ప్రిపేర్ చేసి మా గన్ముకుల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉచితంగా పంపిణీ చేయడం కూడా జరిగింది. దీనిని దీన్ని చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గణపతి అంటే ప్ర ఆకృతి కాదు, ప్రకృతి. ఈ ప్రకృతిలో గణపతిని తయారు చేసేటప్పుడు మట్టితో తయారు చేస్తాము. ఆయనకు పత్రిని మనం వినియోగిస్తాము.
ఆయన మళ్ళీ వెళ్ళడం కూడా ప్రకృతి ప్రకృతిలోకే వెళ్తాడు కాబట్టి దాన్ని ఉద్దేశించి పిల్లల్లో ఒక మంచి అవగాహన తీసుకురావడానికి, వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీని బయటకు తీసుకొచ్చేటువంటి క్రమంలో ఈ విధంగా మంచి బట్ మంచి గణపతులను తయారు చేసి, రెండు రకాల మట్టి గణపతులను తయారు చేసి ఉచితంగా ప్రజలందరికీ, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా పాఠశాల ప్రిన్సిపల్ గారికి మరి మరియు సహకరించినటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.